హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో మంచి ఫ్రూట్స్తోనే హెల్తీగా చేసుకునే ఈ ఫ్రూట్ సలాడు నేనైతే చేసిన. సో ఎండాకాలంలో చాలా చల్ల చల్లగా చాలా బాగుంటుంది. సో ఈ వీడియో నేను ఎట్లా చేసిన ఒకసారి అయితే మీరు చూడండి. సో ముందుగా ఎవరైతే మన వీడియోని చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో దీనికోసం నేనైతే వన్ అండ్ హాఫ్ లీటర్ పాలైతే తీసుకున్నా. వన్ అండ్ హాఫ్ లీటర్ పాలు లేనిది మా ఫ్యామిలీకి సరిపోదు. సో దానికోసం కస్టర్డ్ పౌడరు, షుగరు కొంచెం తక్కువనే తింటాం మేము, తక్కువ మోతాదులో వేసుకున్నా, మీరు ఎక్కువ వేసుకోవచ్చు. కొన్ని సబ్జా అయితే నానబెట్టి పెట్టుకున్నా. సో ముందైతే మనము పాలను పొయ్యి మీద పెట్టుకొని మంచిగా వేడి చేసుకుందాం. అవి వేడవుతున్న టైంలో ఒక పక్కన హాఫ్ బౌలు పాలు తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్కి టూ స్పూన్స్ కస్టర్డ్ పౌడర్ లెక్కన నేను వన్ అండ్ హాఫ్ లీటర్ తీసుకున్నా కాబట్టి సిక్స్ స్పూన్స్ అయితే వేసుకుందాం. ఇందులో వేసుకొని మంచిగా దీన్ని అయితే మిక్స్ చేసుకుందాం. పాలల్లో మొత్తం కలుపుకుందాం. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకుందాము. సో ఈలోగా పాలైతే ఏమవుతుందో చూద్దామా. మరుగుతున్నాయండి పాలు. మరుగుతున్న టైంలో చక్కెర పోసుకోవాలి ఇందులో. నేను లిటరల్గా పావు కిలో పోసిన నేను చక్కెర అంతే. ఎక్కువ తినేవాళ్ళు కంపల్సరీగా వేసుకుంటే వేసుకోవచ్చు, స్వీట్ తినేవాళ్ళు. మేమైతే తక్కువ తింటాం కాబట్టి తక్కువ వేసుకున్నాం కొద్దిగా. సో ఇప్పుడు మసులుతున్న టైంలో మళ్ళీ ఆ చక్కెర అంతా కరిగి మరుగుతున్నాయి కదా పాలు, ఆ టైంలో ఈ కస్టర్డ్ యాడ్ చేసుకోవాలి అందులో. ఈ విధంగా కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కడుతుంది, ఉండలు కడితే బాగుండదు. సో ఇది కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటా పొంగుతుంటుంది కస్టర్డ్ వేసిన తర్వాత. ఆ పొంగకుండా కలుపుకుంటూ ఉండాలి పొయ్యి దగ్గరనే మనమైతే. ఎండాకాలంలో ఇది మంచిగా అసలు మనం లంచ్ అయినా డిన్నర్ అయినా చేసిన తర్వాత ఒక్క బౌల్ తిన్నదంటే కడుపులో ఎంత చల్లగా ఉంటుందంటే అంత చల్లగా ఉంటుంది. మస్తు హెల్దీ కూడా. ఫ్రూట్స్ తినని వాళ్ళు ఉంటారు కదా పిల్లలు ఎవరన్నా ఉంటే, అట్లాంటి వాళ్ళకి ఇట్లా చేసి ఇవ్వాలండి తప్పకుండా. అసలు సచ్చుకుంటేనైనా తింటారు ఇది, ఈ కస్టర్డ్ కోసమైనా ఈ ఫ్రూ ఫ్రూట్స్ తింటారు. అట్లా మా ఇంట్లో కూడా ఒకరు ఉన్నారు ఫ్రూట్స్ తినదు అసలు. సో వాళ్ళ కోసం అయితే నేను ఇట్లా చేసిన కంపల్సరీ అసలు సచ్చుకుంటా తిన్నది. సో అట్లా పిల్లలకి. సో ఇదైతే కొంచెం చిక్కగా అయింది. చిక్కగా అయినాక స్టవ్ ఆఫ్ చేసుకున్నాను నేనైతే ఈ విధంగా. ఇగో ఇట్లా ఇట్లా ఉండాలండి ఎప్పుడు కానీ. ఇంత అయినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇది చల్లారిన తర్వాత ఇందులో సబ్జా నానబెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసుకున్నా నేను. వేసుకొని ఒకసారి అయితే ఇట్లా కలుపుకోవాలి. కలుపుకొని ఇది పూర్తిగా చల్లారింది కాబట్టి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం ఒక టూ అవర్స్. సో అందులో వేయడానికి నేనైతే ఫ్రూట్స్ ఏమేమి కట్ చేసి పెట్టుకున్నానో చూడండి. దానిమ్మకాయ, యాపిలు, గ్రేప్స్, బనానా, ఇవి నాలుగు అయితే ఇష్టంగా తింటారు కాబట్టి ఈ నాలుగు రకాలైతే నేను వేస్తున్నా. సో ఇవన్నీ అయితే కట్ చేసి పెట్టుకున్నా. సో కస్టర్డ్ ఒకసారి అది చల్లగా అయిందా చూద్దాము. చల్లగా అయిపోయింది. అందులో యాడ్ చేసుకుందాం ఇవన్నీ. ఒక కప్పు బనానా పీసెస్, ఇంకో కప్పు యాపిల్ పీసెస్, ఇంకొక కప్పు గ్రేప్స్. సో ఇట్లా ఫ్రూట్స్ తినని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా పిల్లలు కంపల్సరీ చేసేయండి. ఎండాకాలంలో కడుపులో అయితే చల్ల చల్లగా ఉంటుంది, హెల్తీ కూడా, అన్ని రకాల ఫ్రూట్స్ ఉంటాయి కాబట్టి. ఇందులో ఈ జామకాయ కూడా వేసుకోవచ్చు, అది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది taste. So water melon pieces కూడా వేసుకోవచ్చు, కాకపోతే అవైలబుల్ లేదు మన దగ్గర. సో మంచిగా అంటే మంచిగా ఉంటుంది. సో ఇదండి, కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది కదా. ఇది అందరికీ తెలిసిన ప్రాసెస్సే, కాకపోతే కొందరు తెలియని వాళ్ళకి ఈ వీడియో కొంచెం అందుబాటులోకి వస్తుంది, షేర్ అవుతుంది కదా అని చెప్పి నేను ఏదో చేసిన. సో ఎండాకాలం అయితే కంపల్సరీ టేస్ట్ మంచిగా చల్ల కడుపులోనైతే ఫ్రూట్స్ తిని మంచిగా చల్ల చల్ల మంచిగా అనిపిస్తుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మీకు ఏమేమి రెసిపీస్ కావాలో వాటిని కూడా మీరు మెన్ మెసేజ్ బాక్స్లో అది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. సో తప్పకుండా చూ చేసి చూపిస్తాము. సో మేమైతే సర్వ్ చేసుకున్నాం బౌలల్లో, ఒక్కొక్కరు తినడానికి అయితే రెడీ ఉన్నారు. సో నచ్చిందా అండి వీడియో? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, ఎట్లుంటుందో కూడా టేస్ట్ చెప్పండి. సో అప్పటి వరకు see you next video. Bye bye. Thanks for watching. Bye bye.